మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి అన్నారు. రవికుమార్ నుంచి ఆస్తులు తీసుకుని వాటికి తనకేమీ సంబంధం లేదని భూమన చెప్పడం విడ్డూరంగా ఉందని ఆయన పేర్కొన్నారు. రవికుమార్ పై కేసు పెట్టినప్పటి నుంచి భూమన టీటీడీ పాలక మండలిలోనే ఉన్నారని, ఆస్తులను శ్రీవారికి రాసిచ్చామని అప్పట్లో భూమన ఎందుకు చెప్పలేదని భానుప్రకాష్ రెడ్డి ప్రశ్నించారు. పారకమణిలో దొంగతనం జరిగిన కేసును లోక్ అదాలత్కు అప్పగించడానికి భూమన ఎవరిని ఆయన నిలదీశారు. ఈ దొంగతనంపై సాక్ష్యాధారాలను బయటపెట్టినప్పటి నుంచి భూమనలో భయం పట్టుకుందని ఆరోపించారు.
ఈరోజు అభినవ అన్నమయ్యల గోవిందదాసుల మాట్లాడుతున్నారు. వారు చేసే చేష్టలకి మాటలకి పొంతన లేదు. చేసిన పనులకి మాటలకి పొంతన లేదు. ఈరోజు రాష్ట్రంలో అందరూ నవ్వుకుంటున్నారు. ఇంకేమిటి, దొంగలందరూ దొంగలించిన తర్వాత తిరుపతికి వస్తే సెటిల్మెంట్ అయిపోతుంది. దొంగలందరూ దొంగలించిన తర్వాత తిరుపతికి వస్తే సెటిల్మెంట్ చేసే ఒక వ్యక్తి ఉన్నాడు ఇక్కడ, ఆయన దగ్గరికి పోతే కేసులు లేకుండా శ్రమ లేకుండా బయటపడిపోవచ్చు అని చెప్పి ఒక భావన వచ్చిందని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఏందయ్యా కరుణాకర్ రెడ్డి గారు, నాకు సంబంధం లేదు, అవగాహన లేకుండా మాట్లాడారు, నేను ఆ టైంలో అధ్యక్షుడు కాదు అంటున్నారే. కేసు రవికుమార్ గారిని పట్టుకునింది ఏ రోజు వారిని పట్టుకున్నారు? 24/9/2023, 29/4/2023. ఆ రోజు ఏ హోదాలో ఉన్నారయ్యా మీరు? ఎక్స్ అఫీషియో సభ్యులు ఉన్నారు కదా మీరు. మళ్ళీ ఛార్జ్ షీటు 30/5/2023, ఆ రోజు ఏ హోదాలో ఉన్నారయ్యా మీరు? ఎక్స్ అఫీషియో సభ్యులు ఉన్నారు కదా. లోక్ అదాలత్లో ఏ రోజు రాజీ అయింది? 9/4/23, ఏ హోదాలో ఉన్నారయ్యా మీరు? టీటీడీ అధ్యక్షులు ఉన్నారు కదయ్యా. నేను ఆ రోజు అధ్యక్షులు లేరు, వారి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారే.